ఈ త్రీ డ్రింక్స్ అనేది మనకు చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఎంటీ స్టమక్లో తీసుకోవడం వల్ల. ఫస్ట్ డ్రింక్ వచ్చేసి కాఫీ. సో కాఫీ పౌడర్ అనేది ఇందులో మనకు పాలీఫెనాల్స్ ఉంటాయి అండ్ కాఫీ రెగ్యులర్గా తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి అండ్ మన బ్రెయిన్ హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్ అండ్ ఓవరాల్ ఎనర్జెటిక్గా ఉంచడానికి మనకు ప్లాన్ చేస్తుంది. ఎంటీ స్టమక్లో తీసుకుంటే బెనిఫిట్స్ చాలా ఉంటాయి అన్నమాట. అండ్ సెకండ్ వచ్చేసి కోకోనట్ ఆయిల్. కోకోనట్ ఆయిల్లో మీడియం చైన్ ట్రైగ్లిజరైడ్స్ ఉంటాయి. మార్నింగ్ లేవగానే ఒక one teaspoon of coconut oil and కొంచెం వామ్ వాటర్లో తీసుకోవడం వల్ల మన కాన్స్టిపేషన్ని కూడా రిలీఫ్ చేస్తుంది అండ్ బెనిఫిట్స్ కూడా బాగుంటాయి. గుడ్ ఫ్యాట్స్ తీసుకోవడం వల్ల మనకు త్రూఅవుట్ the day యాక్టివ్గా ఉండడానికి కూడా ప్లాన్ చేస్తుంది. అండ్ థర్డ్ వచ్చేసి చియా సీడ్స్ వాటర్. మనకి ఇందులో ప్రీబయోటిక్స్ ఉంటాయి అండ్ గట్ హెల్త్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. వన్ వీక్ మీరు కాఫీ తీసుకోండి, one week sabja seeds water empty స్టమక్లో తీసుకోండి, one week coconut oil warm వాటర్లో తీసుకోండి. ఇవన్నీ మనకు చాలా చాలా బెనిఫిట్స్ అనేవి యాడ్ అవుతాయి. ఎంటీ స్టమక్లో తీసుకోవడం వల్ల మనకు ఎనర్జెటిక్గా ఉంటాము. All the best guys.